మనకి ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్న కూటమి నాయకులకు, వేదిక ముందు ఉన్న కూటమి నాయకులకు, రైతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నదాత సుఖీభవ మరి పోస్టు నా చేతకే మరి నా అకౌంట్లో మరి ఖాతా వచ్చింది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోడీ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండలం నుంచి మాచిన వెంకన్నదొర గారు మాట్లాడతారు.
నమస్కారం అండి. ఈరోజు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ మన పిఎం గారు అలాగే సీఎం గారు 2000, 5000 వేసినందుకు ఆయన కృతజ్ఞతలు, వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం 14,000 వేస్తానని చెప్పి మన వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000తో కలిపి ఇచ్చారు. ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం మన ప్రత్యేకంగా 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి 20,000 ఇస్తున్నందుకు రైతులందరూ సంతోషంగా ఉన్నారండి. నేను తెలుగుదేశం నాయకుడిని, అలాగే ఒక రైతుని కూడా. కానీ నాకు అన్నదాత సుఖీభవ పథకానికి నేను అర్హుడిని కాదు. మా అబ్బాయి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడని నన్ను ఇన్ఎలిజిబుల్ చేశారు. కానీ నేను ఆ విషయంలో బాధపడడం లేదు. రైతులందరికీ కూడా మన డ్రిప్ ఇరిగేషన్లో 90%, 70% పథకంలో డ్రిప్ ఇవ్వడం వల్ల నేను చాలా లబ్ధి పొందాను. నేను మా 4 ఎకరాల పామాయిల్ తోటకి మొన్న నాకు డ్రిప్ ఇరిగేషన్లో వచ్చింది, లబ్ధి కలిగింది. గత ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్కి కానీ ఏ విధంగానే కూడా అసలు రైతులకి సదుపాయాలు చేయలేదు. వాళ్ళు ఏదో వేస్తాన్న సంక్షేమ పథకాలు 4 తప్పితే ఇంకే విధంగానే రైతుని ప్రోత్సహించని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ప్రోత్సహించని ప్రభుత్వం ప్రభుత్వం అన్ని విధాల రైతులను ప్రోత్సహించి ఒక్క సంక్షేమ పథకమే కాకుండా అభివృద్ధి కూడా, రైతులు అభివృద్ధి చెందడానికి అన్ని రకాలుగా మన సబ్సిడీలు ఇచ్చి, విత్తనాలు, గత ప్రభుత్వంలో విత్తనాల మీద సబ్సిడీ లేదు, మైక్రో న్యూట్రియంట్స్ మీద సబ్సిడీ లేదు, ఏ విధమైన సబ్సిడీలు లేకుండా ఒక 8,000 వేసి మన రైతుల్ని మోసపుచ్చిందండి. 8,000 కాదు, 7,500 కావచ్చు. ఇప్పుడు మన ప్రభుత్వం అన్ని విధాల ఉద్యాన పంటలని అన్నిటిని కూడా ప్రోత్సహిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఒక రైతుగా నేను ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి నేను వెళ్తాను. ఈ స్టేట్ గవర్నమెంట్ 5,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000 వేయటం కనుక మన కేంద్ర తెలియజేస్తూ ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వానికి నా ధన్యవాదములు. అన్ని రకాల సహాయ సంపాదనలు ఇప్పుడు ఆ రైతులకి అందరికీ కావాల్సిన టైంలో వేసిన డబ్బు ప్రతి వారికి ఉపయోగపడింది. ఇప్పుడు ప్రతి డబ్బు కూడా రూపాయి రూపాయి సపోర్ట్ చేసుకుని అందరూ కూడా రైతుకి సహాయంగా వచ్చి ఇవ్వాలని మా సహాయంగా కోరుతున్నానండి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన శాసనసభ్యులు ప్రియతమైన నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న కూటమి నాయకులకి, వేదిక ముందు ఉన్న కూటమి నాయకులకి, రైతులకి, అధికారులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కూటమి గవర్నమెంట్ రాని క్రితం ఒక రోటావేటర్ పెట్టుకోవాలన్నా, ఓ డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలన్నా, ఏం పెట్టుకోవాలన్నా కనుకైనా అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఎవరికి కూడా పని ఉండేది కాదు. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ అన్ని రకాల పనిముట్లు కూడా రైతులకి అందుబాటులోకి తెచ్చిన కూటమి గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేనే ఎగ్జామ్స్లో ఓ రోటావేటర్ ఆ 5 సంవత్సరాల్లో పెట్టుకుందారు అనుకుంటే వాళ్ళ కార్యకర్తలే ఓ విలేజ్కి ఓ గ్రూప్ కింద ఉండి ఆ కార్యకర్తలకే ఇచ్చేవారు. ఉన్న పార్టీలకు కానీ, ఉన్నవారికి కానీ, ఉన్న రైతులకు కానీ ఎవరికి కూడా ఒక డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఒక రోటావేటర్ కానీ, ఒక ట్రాక్టర్ పనిముట్లు కానీ, ఎగసాయ పనిముట్లు ఏవి కూడా ఇచ్చేవారు కాదు. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఇచ్చి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ రైతులందరికీ కూడా కూటమి గవర్నమెంట్ అన్ని రకాల ఎగసాయ పనిముట్లు అందజేస్తుంది. అందుచేత ఈరోజు మనకు అన్నదాత సుఖీభవ ఇప్పుడే మా మండల ప్రెసిడెంట్ గారు చూపించారు, సెల్లో పడిపోయి అని. ఆయన ఇంత క్రితం ఆయన వేసేవారు రైతు భరోసా అని 15 రోజులకో 20 రోజులకో నెలలకో అడ్జస్ట్ అయ్యి, ఇప్పుడు అలా కాదు. మనం ఇక్కడ కూర్చుని ఉండగానే రైతు ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు అకౌంట్లోకి ప్రధానమంత్రి గారు వేసిన 2000, మన ముఖ్యమంత్రి గారు వేసిన 5000 జమ అవుతూ అంటే చాలా ఆనందంగా ఉంది. రైతులందరూ కూడా పండగ వాతావరణంలో ఈ సంవత్సరం నుంచి కూడా ఎగసాయం, అలాగే ధాన్యం తూసిన సంవత్సరానికి 6 మాసాలకు వచ్చే డబ్బులు 48 గంటల్లో రైతు అకౌంట్లో వేసిన కూటమి గవర్నమెంట్. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.
ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకు, ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నేత రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షణకు వచ్చిన అధికారులు కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చేతలతో రైతులందరినీ ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు సకాలంలో పంటలకు నీరు అందించి, అదేవిధంగా విత్తనాలు కూడా సకాలంలో అందించి, రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనిపించి ఇమీడియట్లుగా ఒక రోజు టైంలోనే 24 గంటల టైంలోనే వాళ్ళందరికీ బ్యాంక్ ఖాతాలకు డబ్బేసి మరి అన్ని విధాలుగా కూడా రైతులను ఆదుకోవడం జరుగుతుంది. మరి గతం 5 సంవత్సరాలు అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో రైతులందరికీ తెలుసు. ఆ ఇబ్బందులన్నీ గమనించి ప్రజలు రైతులు అందరూ కావాలని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు, మరి ఇంత చక్కగా పరిపాలన జరుగుతున్నందుకు రైతులందరూ కూడా సంతోషంగా ఉండి రాబోయే రోజుల్లో ఎప్పుడు కూటమి ప్రభుత్వానికి మన ప్రియతమ శాసనసభ్యులు 24 గంటలు పనిచేస్తున్న వ్యక్తికి మీ అందరూ మద్దతుగా ఉండి, ఇంకా మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఇక్కడ నీటి సంఘాల సభ్యుల ద్వారా కానీ నేరుగా కానీ మన శాసనసభ్యులకు తెలియజేసి రాబోయే రోజుల్లో మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని, మనందరం మరింత సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జాయింట్ డైరెక్టర్ ఫిషరీస్ వారికి, నియోజకవర్గ ప్రత్యేక అధికారి వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొని వేదిక పైన ఉన్న నీటి సంఘాల అధ్యక్షులు, కూటమి పెద్దలు, వివిధ శాఖల అధికారులు, వేదిక ముందున్న కూటమి నేతలు, రైతు సోదరులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఏదైతే సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు వేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, ఆ హామీకి అనుగుణంగా ఏదైతే పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 6,000 రూపాయలు 3 విడతలుగా రైతాంగానికి వేసే నేపథ్యంలో ఆ 6,000కి 14,000 రూపాయలు జోడించి 3 విడతలుగా ఈ కార్యక్రమాన్ని చెయ్యాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ దాని నిమిత్తం మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 833 కోట్ల రూపాయలు నేరుగా రైతాంగం అకౌంట్లోకి వేస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2342 కోట్లు వేసి 46 లక్షల మంది రైతాంగానికి ప్రయోజనకరంగా చేకూర్చడం జరిగింది. మరి వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక మాటలు మాట్లాడడం జరుగుతూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు ఏం చేస్తూ ఉన్నారు, మీరు హామీ ఇచ్చిన సూపర్ 6 ఏమైంది అని. మరి ఒక్కొక్కటిగా సంపూర్ణంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చిన హామీలకి భిన్నంగా వైఎస్ఆర్ ప్రభుత్వం వ్యవహరించడం జరిగింది. ఒక్క ఈ వ్యవహారం తీసుకుంటే 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000కి 7,500 జత చేసి 13,500 మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కొండయ్య గారు చెప్పినట్టుగా ఆయన ఏ రోజు ప్యాలెస్ దాటి బయటకు రాకుండా ప్యాలెస్లో కూర్చుని ఒక బటన్ నొక్కడం, అది 10 రోజులకో 15 రోజులకో కొన్ని అకౌంట్లోకి డబ్బులు పడడం. ఇవాళ ఆ విధంగా కాదు, నేరుగా ప్రధానమంత్రి గారు వారణాసి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దర్శి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నేరుగా వారు రైతు క్షేత్రంలో ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉండంగానే ఇక్కడ ఉన్న రైతుల్లో దాదాపుగా అందరికీ కూడా 7,000 రూపాయలు అకౌంట్స్లో పడడం జరిగింది. మన నియోజకవర్గానికి తీసుకుంటే 4 మండలాలకు సంబంధించి 24,473 మంది రైతులకి 17,13,000 రూపాయలు ఈ పథకం కింద లబ్ధి చేకూర్చడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ స్పష్టంగా ఏ విధమైన లబ్ధి ఎంతమంది రైతాంగానికి ఇస్తున్నాము, ఎంత మొత్తాన్ని ఇస్తున్నాం, దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అనేది స్పష్టంగా ఇవాళ గణాంకాలు ప్రభుత్వం తెలియజేస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నారు. గతంలో ప్రతి హామీ కూడా నవరత్నాలను ఏ విధంగా ఉల్లంఘించారో అందరికీ తెలుసు. అమ్మఒడి అన్నారు, ముందుగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క బిడ్డకే అన్నారు. 15,000 నుంచి దాన్ని 14,000కి తెచ్చారు, 14,000 నుంచి 13,000కి తెచ్చి మొత్తం నిర్వీర్యం చేశారు. ఇవాళ ఆ విధంగా కాదు, కుటుంబంలో ఎంతమంది, ఒక తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి లబ్ధి చేకూరుస్తామని హామీ ఇవ్వడం, దానికి అనుగుణంగానే ఇటీవల జూన్ 12వ తేదీన వచ్చిన వెంటనే జూలై 1వ తేదీనే రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్తో 7,000 రూపాయలు మొదటి నెల ఇవ్వడం, అక్కడి నుంచి ప్రతి నెల 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ రైతాంగానికి సంబంధించి ప్రధానమైన సమస్య గత ప్రభుత్వ హయాంలో ఎదుర్కొన్నది తూడు తొలగించకపోవడం, డీసిల్టింగ్ జరగకపోవడంతో రైతులు తీవ్రమైన ఇబ్బందులు నీటిపారుదలకు కానీ పొలాల్లోంచి మురుగునీటి వ్యవస్థ బయటికి వెళ్ళడానికి కానీ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందులు తొలగించడం కోసం వచ్చిన నాటి నుంచి ఇవాళ ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ మరోపక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ టోటల్గా నిర్వీర్యమైపోయిన పరిస్థితి. నిన్నటి రోజున జలవనరుల శాఖ మంత్రి గారు కూడా చెప్పారు, రాష్ట్రంలో 1025 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉంటే దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఓన్లీ మెయింటెనెన్స్ అండ్ ఆపరేషన్కి ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది. ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం గత ప్రభుత్వం రైతాంగానికి ఏ విధంగా మేలు చేయాల. అదేవిధంగా మరోపక్క సీఎంఆర్కి ధాన్యం అమ్మిన రైతాంగానికి 8 నెలలు 9 నెలలు గడిచినా కూడా ధాన్యం బకాయిలు చెల్లించిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఆ విధంగా కాదు, 48 గంటల్లో డబ్బు చెల్లిస్తామని ప్రకటించడం, 24 గంటల్లోనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. అందువలన ఇవాళ రైతులు పెద్ద ఎత్తున ప్రైవేట్ వ్యాపారస్తులకు కానీ రైస్ మిల్లర్స్కి కానీ అమ్మడం కన్నా ప్రభుత్వానికి అమ్మే పరిస్థితి వచ్చింది. అందువల్ల అంచనాలకు మించి ఇవాళ ధాన్యం కొనుగోలు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో తీసుకుంటే గత ప్రభుత్వ హయాంలో ఏనాడు 50 కోట్లు దాటలేదు కొనుగోలు. అలాంటిది మన రబీ సీజన్లో కూటమి ప్రభుత్వంలో 79 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. దానివల్ల ఆఖరు విడత కొంత ఆలస్యం అయ్యింది. నిధులు సమకూర్చుకోవడంతో కొంత ఆలస్యం అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, ఇక్కడ స్థానిక మాజీ శాసనసభ్యులు ఓ పక్క ఏమైనా సీఎంఆర్ డబ్బులని వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. దానికి అదనంగా 1000 కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ నుంచి సమీకరించుకొని ఒకే రోజున 1000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆ బకాయిలు కూడా చెల్లించడం జరిగింది. మరి ఇవాళ ఒక స్పష్టమైన విధానంతో రైతు సంక్షేమమే ధ్యేయంగా ఇవాళ ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా క్రిమి సంహారక మందులు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ వాటిని సబ్సిడీ పైన ఇవ్వాలనే నిర్ణయం, పెద్ద ఎత్తున ఫామ్ మెకనైజేషన్ మరలా ప్రోత్సహించడం, ఈ విధమైన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా సేంద్రీయ వ్యవసాయాన్ని పెంచాలి, తద్వారా ఒక ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలని ప్రజలకు అందించాలనే ఒక ఆలోచనతో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సేంద్రీయ వ్యవసాయాన్ని పెంచి పోషించాలి, తద్వారా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలని ప్రజలకు అందించాలనే ఒక సత్సంకల్పంతో అనేక కార్యక్రమాల్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొన్ని కార్యక్రమాలను కూడా ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ, దృష్టి సారించి రైతులు సేంద్రియ ఉత్పత్తులు పండించే విధంగా ఇవాళ ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఈ విధమైన పరిస్థితుల్లో మరి ఇటీవల కాలంలో నేను పొలమూరు గ్రామంలో ఒక రైతు సేంద్రీయ వ్యవసాయం చేస్తే ఆ క్షేత్రాన్ని కూడా పరిశీలించడం జరిగింది. చాలా చక్కగా ఆ రైతు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా నేను కోరడం జరిగింది, ఒకరోజు రైతుల పనులు పూర్తయిన తర్వాత కొద్ది ఖాళీ సమయం చూసి ఆ క్షేత్రానికి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఒకసారి అవగాహన చేసుకున్నట్టయితే సేంద్రియ ఉత్పత్తులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దానిపైన కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కలుగుతుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇవాళ ఒక క్యాన్సర్ కారకంగా ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఒక కారణభూతమైన పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఇవాళ మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాలంటే తప్పనిసరిగా సేంద్రియ ఉత్పత్తుల్ని మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా రైతాంగం కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ.